ఒకరు ఎవరన్నా ఒకరు దీన్ని గ్యాప్ ఫిలప్ చేయండి అంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను తోట సతీష్, వ్యాసమహర్షి యోగా సొసైటీ మరియు తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ నుంచి. ఈరోజు అందమైనటువంటి వాతావరణం, చాలా ప్రకృతి ఒడిలో రూబీ నెక్లెస్ రోడ్ నందు రథసప్తమి కార్యక్రమం చాలా అట్టహాసంగా జరిగింది. దీనికి అనేక సంఘాలు మరియు యోగాకు సంబంధించి వ్యాసమహర్షి యోగా సొసైటీ, సిద్దిపేట యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్, పతంజలి సిద్దిపేట సమితి ఇవన్నీ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగానే ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి ట్వంటీ వన్ డేస్ సూర్య నమస్కార్ ఛాలెంజ్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల్లో సూర్య నమస్కారాలపైన అవగాహన కలిగించినాం. మనం ప్రతిరోజు సాధన చేయడానికి ఎన్నో రకాలైనటువంటి ఆసనాలు ఉన్నప్పటికీ ప్రతిరోజు మినిమం పన్నెండు నుంచి పదమూడు సూర్య నమస్కారాలు సాధన చేస్తే శరీరాన్ని అంతటికి కూడా ఒక మంచి వ్యాయామం జరుగుతుంది. శరీరం, మనస్సు అన్ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అందుకే అంటాం మనం భాస్కరాదిచ్చేత్ ఆరోగ్యం అంటాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఈ యొక్క భాస్కరుణ్ణి మనం ప్రతిరోజు చూస్తూ భాస్కరునికి అంటే సూర్యభగవాను స్మరిస్తూ సూర్య నమస్కారాలు చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇలా twenty one days Surya Namaskar challenge complete చేసుకున్న తర్వాత ఇది మన యొక్క దైనందిన జీవితంలో, నిజ జీవితంలో ఒక భాగమై ప్రతిరోజు సాధన చేస్తారు అనేటువంటి నమ్మకంతో వీరందరినీ ప్రోత్సహించినాం. దీనికి దాదాపు ముప్పై పాఠశాలలు మరియు మూడు వందల యాభై మంది సాధకులు వివిధ ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా ప్రతిరోజు సాధన చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతిరోజు సాధన చేయాలి, కుటుంబం అందరూ కూడా కలిసి యోగాను సాధన చేయాలని కోరుతున్నాను.
జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. భారతీయ సంస్కృతిలో యోగాకు ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. దాంట్లో సూర్య నమస్కారాలకు శ్రేష్టమైంది. ఇది అందరూ సులభంగా చేసుకునే ఒక అవకాశం ఉంటుంది. ఎవరు ఈ సూర్య నమస్కారాల వల్ల సంపూర్ణ ఆరోగ్యము లభిస్తుంది. కాబట్టి ఈ సూర్య నమస్కారాలు అంతటా విస్తరించడం కోసము ఈ ఈ రోజు రథసప్తమి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి స్టేట్ లెవెల్ సూర్య నమస్కారాల కాంపిటీషన్ నిర్వహించాము. అదేవిధంగా twenty one days yoga Surya Namaskar challenge programme కూడా నిర్వహించాము. దీంట్లో ఒక తెలంగాణ కాకుండా దేశ విదేశాల నుంచి కూడా చాలామంది సాధకులు పాల్గొన్నారు. ఇది ఈ స్ఫూర్తి అంతటా నింపడం అనేది మా లక్ష్యము. ఇది సిద్ధించిందని అనుకుంటున్నాము. ఇప్పుడు ఐర్లాండ్, యూరోప్లో కూడా ఈ మన ప్రోగ్రామ్ స్ఫూర్తితోని వాళ్ళు కూడా ఈరోజు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ఒక మనకు గ్యాప్, టైం గ్యాప్ ఉంటుంది. వాళ్ళు కూడా సూర్య నమస్కారాలు, రథసప్తమి వేడుకలు నిర్వహించుకుంటారు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాన్ని, జ్ఞానాన్ని అందరికీ అందించి సంపూర్ణ ఆరోగ్య సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో అందరూ పాల్గొనడము చాలా సంతోషం.
పేరు మౌనిక. ట్వంటీ వన్ డేస్ సూర్య నమస్కారాలలో పాల్గొన్నాను. అలాగే సూర్య అలాగే సూర్య స్టేట్ కాంపిటీషన్లో సూర్య నమస్కారాలు స్టేట్ కాంపిటీషన్లో కూడా పాల్గొన్నాను. పాల్గొని నేను two not two not ten చేశాను, టూ టెన్ చేసా.
ఎలా అనిపించింది చేస్తూ?
కంటిన్యూస్ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా వచ్చి ఈ ట్వంటీ వన్ డేస్ సూర్య నమస్కారాలు కూడా చేసి సర్టిఫికెట్ తీసుకున్నాను సర్టిఫికెట్ తీసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ యోగా చేయడం వల్ల కూడా నాకు కొంచెం ఫిట్గా ఆరోగ్యంగా ఉన్నానని.